జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, మీరందరూ మీ కుటుంబాల్లో దైవికమైనటువంటి దీవెనలు కలగాలని, మీరందరూ ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు ఆధ్యాత్మికంగా సిద్ధపాటు కలిగి ఉండాలని మీ అందరి కొరకు మేము నిత్యము కూడా ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. ఈ సమయమందు మమ్ములను ఈ టీవీ కార్యక్రమం ద్వారా మీ కుటుంబాల్లోనికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మీకు నేను తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాను. బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళ్దాం. అందరూ కూడా నాతో కలిసి ప్రార్థనలో ఏకీభించాలని ప్రేమతో మీకు నేను మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ సమయమందు నీ బిడ్డలతో కలిసి నీ యొక్క మాటలు మేమునైనా మేము తండ్రి ఆస్వాదించడానికి, నీ మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మేమునైనా తెలుసుకోవటానికి, మేము నైనా రోజునైనా నీ సన్నిధానంలో శిరస్సు వంచి నీ మాటల కొరకు ఎదురు చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ వాక్య కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నీ ప్రియబిడ్డలందరినీ కూడా బలపరచండి. ఈరోజు ఏ వాక్యం ద్వారా అయితే మీరు మాతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారో అది మంచి నేలన పడిన విత్తనము వలె ముప్పది అరవది నూరంతలుగా వారి యొక్క ఆత్మీయ జీవితంలో ఆ వాక్యము ఫలించునుగాక, బిడ్డలకు ధైర్యాన్ని కలిగించునుగాక, బిడ్డలను దేవుడు వాక్యము ద్వారా బలపరుచునుగాకని ప్రార్థన చేస్తూ నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచమని, అచల్పుడుగా ఉన్న నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బిడ్డలారా, గత దినాల్లో ఇజ్రాయేలు ప్రజల యొక్క లేకపోతే యూదులకి దేవుడిచ్చినటువంటి పండుగలు, పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో ఉన్నటువంటి పండుగలు అనేటటువంటి అంశాలు ఇంచుమించుగా ఏడు పండుగల గురించినటువంటి విషయాలు ఇంచుమించుగా మూడు నెలలు మనము ధ్యానించటం జరిగింది. ఒకవేళ మీలో ఎవరైనా ఆ వర్తమానాలు మీరు వీక్షించకపోతే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది, LGC Ministries Penumadam అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు సందర్శించండి. ఒకవేళ ఎవరైనా ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వర్తమానాలు వినండి, షేర్ చేయండి. మరి అనేకులకు మీరు ఆ వర్తమానాలు పంపించడం ద్వారా వారు కూడా విని ఆధ్యాత్మికమైనటువంటి దీవెనలు పొందుకుంటా నేనైతే ఎంతగానో నమ్ముతూ ఉంటూ ఉన్నా.
ఈ వర్తమానాలు మీకు ప్రయోజనకరంగా ఉన్నాయని మీరు తలిస్తే గనుక ఈ కార్యక్రమాన్ని మీరు బలపరచడానికి మీ విలువైనటువంటి సహకారం అందించాలని కూడా ప్రేమతో మీకు నేను మనవి చేస్తుంటున్నాను. స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి మా యొక్క ఫోన్ నెంబర్ని మీరు సంప్రదించండి, మాకు ఫోన్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నా కూడా మాకు తెలియపరచాలని భారముతో మీ కొరకు మేము ప్రార్థన చేస్తామని కూడా చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉంటూ ఉన్నాను. మంచిది బిడ్డలారా, ఈ సమయమందు దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళ్తూ ఉన్నాం. శ్రద్ధగా దేవుని యొక్క మాటలు వినాలి. అంతకుముందు గత దినాల్లో మనం నేర్చుకునే అంశాల గురించినటువంటి విషయాలు ఒకసారి ఆలోచన చేస్తే, ప్రతి మనుషుడు కూడా ఏదో ఒక కార్యానికి, ఏదో ఒక సమస్యకి భయపడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం నేర్చుకున్నాం. భయముతో పారిపోయినటువంటి ఆది దంపతులు అని చెప్పి, ఫరో భీకర సైన్యాలకు భయపడినటువంటి ఇజ్రాయేలు ప్రజలు అని చెప్పి, తనయునకు భయపడ్డ తండ్రి అని చెప్పి, ఇంకా అనేకమైనటువంటి విషయాలు మనం నేర్చుకోవటానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేశాడు. అలాగే మనం జ్ఞాపకం చేసుకుంటే కానీ గొప్ప సైన్యానికి భయపడినటువంటి ప్రవక్త యొక్క పనివాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే దుష్టురాలుగా ఉన్నటువంటి యెజెబెలుకు భయపడినటువంటి గొప్ప ప్రవక్త. ఇలాగ అనేక విషయాలు మనం నేర్చుకున్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా ఒక లోతైనటువంటి విషయాలు మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ద్వారా. బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానం చేయబోయేటటువంటి అంశం ఏంటని ఆలోచన చేస్తే, మరణానికి భీతి చెందిన రాజు. ఈరోజు అంశం ఏంటండి? మరణానికి భీతి చెందిన రాజు. ఈయన ఎవరు అని ఆలోచన చేసి ఇప్పటికే చాలామందికి ఒక ఆలోచన వచ్చి ఉంటుంది, ఇప్పుడే చాలామందికి లోపల ఒక ఐడియా వచ్చి ఉంటుంది, ఆ రాజు ఎవరు అని చెప్పి. ఆయన ఎవరో కాదు, ఆయనే హిజ్కియా. హిజ్కియా అనేటటువంటి యూదారాజు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మూలవచనాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము మొదటి వచనము నుండి ఆరో వచన భాగం వరకు నేను చదువుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నటువంటి వారు తెరిచి ఆ వచన భాగాలు మీరు చూడాలని ప్రభు పేరట మీకు ప్రేమతో మనవి చేయుచూ ఉంటూ ఉన్నాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగుగా ఆమోజు కుమారుడును ప్రవక్తనైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుము అని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకుని యెహోవా, యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకునుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమిసాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కుపోయేదవు. ఇంకా పదునైదు సంవత్సరముల ఆయుస్సును నీకిచ్చేదను. మరియు నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తము ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అస్సూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించేదను. హిజ్కియా యూదా చక్రవర్తులలో చాలా ప్రాముఖ్యమైనటువంటి రాజుగా మనకి కనిపిస్తూ ఉంటాడు. ఈయన యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా మనం ఆలోచన చేయగలిగితే దేవునితో సహవాసము చేసినటువంటి రాజుగా మనకి కనిపిస్తాడు. ఇంకా మనం ఆలోచన చేయగలిగితే దేవుని బిడ్డలారా, అయినా చాలా ప్రార్థనాపరుడిగా, శక్తివంతమైనటువంటి ప్రార్థనా జీవితం కలిగినటువంటి రాజుగా మనకు కనిపిస్తూ ఉంటాడు. దేవుని పట్ల, ఏమండి, దేవుని కార్యాల పట్ల ఈయనకి విశేషమైనటువంటి ఆసక్తి ఉంది. ప్రతి దినము ఆయనను సేవించేటటువంటి అనుభవము ఈ హిజ్కియా రాజు యొక్క స్వంతం. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా, తన రాజ్యములో మత సాంఘిక సంస్కరణలు చేసినటువంటి ఒక గొప్ప సంస్కర్తగా కూడా ఈయన మనము చెప్పుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. తన తండ్రి చేత మూయబడినటువంటి దేవాలయాన్ని తెరిపించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. దేవాలయాన్ని శుద్ధి చేసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆరాధన కార్యక్రమములను ప్రారంభించినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తాడు. ఇజ్రాయేలు పండుగలో మొదటి పండుగ ఏంటండి? పస్కా పండుగ. ఈ పస్కా పండుగను ఏమండి, ఈ పస్కా బలి అర్పించినటువంటి ఆ దినం ఏదైతే ఉందో దాన్ని జాతీయ సెలవు దినముగా కూడా ప్రకటించినటువంటి వ్యక్తిగా మనకి పరిశుద్ధ గ్రంథంలో ఈయన కనిపిస్తాడు. నిజంగా గమనించాలి దేవుని బిడ్డలారా, ప్రజలలో భక్తిని ఉజ్జీవాన్ని నెలకొల్పడానికి ఎంతో ప్రయత్నం చేసినటువంటి చక్రవర్తి ఎవరు అని ఆలోచన చేస్తే హిజ్కియా చక్రవర్తి. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు పూర్వం ఏడు వందల ముప్పై రెండు సంవత్సరం నుండి ఆరు వందల నలభై సంవత్సరాలు, అంటే ఇంచుమించుగా వంద సంవత్సరాల యూదా రాజుల చరిత్రలో హిజ్కియా ఒక గొప్ప విశ్వాస పాత్రుడుగా ఉన్నటువంటి రాజుగా మనకి చరిత్రలో కనిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, దేవునితో సహవాసం చేసిన వాడు, దేవుని పని కొరకు అహోరాత్రులు కష్టపడినటువంటి వాడు, ప్రజలలో భక్తి విశ్వాసములను నెలకొల్పడానికి, పురుగొల్పడానికి ఎంతగానో మరి ఈయన మరి తాపత్రయపడినటువంటి రాజుగా ఉన్నటువంటి ఈయనకి అకస్మాత్తుగా ఏమండి ఒకానొక దినాన్న ఏం కలిగిందని ఆలోచన చేస్తే ఒక భయంకరమైనటువంటి రోగము వచ్చింది. బిడ్డలారా, ఈ దినాల్లో చాలామంది చాలామంది చెప్పేటటువంటి మాటలు ఏంటంటే, అయ్యా నేను చాలా భక్తిగా ఉంటాను, చాలా మంచి విశ్వాసంగా ఉంటాను, నేను నా సంఘములో ఒక ప్రధానమైనటువంటి వ్యక్తిగా నేను ఉంటాను. ఇంకా జ్ఞాపకం చేసుకుంటే మా పాస్టర్ గారికి అండి నేను కుడి భుజముగా ఉంటాను, మా పాస్టర్ గారు ఏం చెప్పునా నేను చేస్తాను, ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తాను, సంఘములో పరిచర్య ఎవరు చేస్తారంటే నేనే బాగా చేస్తాను, అవసరమైతే దేవునికి ఇవ్వాల్సినటువంటి కానుకల విషయంలో కూడా నేను ఎంతో యథార్థంగా ఉంటాను. ఎప్పుడు కూడా నండి నేను దేవుని సొమ్మును అపహరించలే, దేవుని సేవకుని ధిక్కరించలే, దేవుని మందిరాన్ని ఎప్పుడు నేను నిర్లక్ష్యం చేయలేదు. చాలా భక్తిగా ఉంటాను, చాలా విశ్వాసంగా ఉంటాను, ప్రార్థన ఎక్కడ జరిగినా పరిగెడతాను, అందరికంటే ముందుగా నేనే కూర్చుంటాను. మంచిదే, మంచిది. నువ్వు చేసే కార్యాలు లోపము లేని కార్యాలు, మీరు చేసే కార్యాలు మంచి కార్యాలు, దేవుని పని కొరకు మీకున్న శ్రద్ధ అమోఘనీయము, మంచి శ్లాఘనీయం, నేను కాదని చెప్పను. సహోదరి సహోదరుడా, మంచి కార్యాలు మీరు చేయగలుగుతూ ఉన్నారు. అయితే వారు చెప్పేటటువంటి మాట ఏంటి చెప్పనా? అయ్యా ఇంత భక్తిగా ఉన్నా, ఇంత విశ్వాసంగా ఉన్నా, ఇంత ప్రార్థన చేస్తూ ఉన్నా, నాకే ఎందుకో భయంకరమైన శ్రమలు, నాకే ఎందుకో భయంకరమైనటువంటి అనారోగ్యాలు, నాకే ఎందుకో ఇలా జరుగుతుంది, నాకే ఎందుకో నాకే ఎందుకో నాకే ఎందుకో, ఆ పక్క వాళ్ళు చాలా బాగున్నారండి, వీళ్ళు చాలా బాగున్నారండి, అందరూ కూడా క్షేమంగా ఉన్నారండి, నా కుటుంబమే సరిగా లే, నా కుటుంబంలో ఒకదాని తర్వాత ఒకటి శ్రమ, నా కుటుంబంలో ఒకదాని తర్వాత ఒకటి ఇరుకు, అప్పులు, సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో బాగోలేదండి, నా భర్తకు అనారోగ్యం, లేకపోతే నా భార్య సరిగా లేదు. ఒకవేళ ఇటువంటి సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు నువ్వు ఉన్నావేమో, ఈరోజు ప్రభు నిన్ను బలపరచడానికి వర్తమానాన్ని అందిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి చాలా జాగ్రత్త. దేవుడు నీ నీ జీవితంలో చేయబోయే కార్యాలు ఉన్నతమైనటువంటి కార్యాలుగా నేను ఈరోజు మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నా. ఏమండి, హిజ్కియా కూడా చాలా భక్తిపరుడిగా ఉన్నాడు, చాలా దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అమోఘమైనటువంటి దేవుని పనిని భుజాల మీద వేసుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఏం జరిగిందో చెప్పనా? దేవుడు అంటున్నాడు, ఇదిగో హిజ్కియా, నీకు వచ్చినటువంటి రోగమును బట్టి నువ్వు చనిపోబోతూ ఉన్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు మాట్లాడాడు ప్రవక్త ద్వారా అని చెప్పిన ఆ మాటను హిజ్కియా విని వెంటనే తన కుమారులను పిలిచి, ఒరేయ్ పెద్దోడా, ఇదిగో నీకు నేను చచ్చిపోయిన తర్వాత ఈ రాజ్యాన్ని ఇస్తాను, ఈ రాజ్యం నీది, చిన్నోడా ఇదిగో ఈ బంగారం నీది, కూతుర్ని పిలిచి ఇదిగో ఈ భూములు నీకు ఇస్తున్నాను అని చెప్పి అనాలి. అన్నాడా? అలాగ అనలేదు. అనుకోకుండా ఏం చేసి చెప్పమంటారు దేవుని బిడ్డలారా? ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి పన్నెండు చెప్పన, గోడ తట్టు తన ముఖమును తిప్పుకున్నాడట. తిప్పుకుని కన్నీళ్లు విడిచి కన్నీళ్లు విడిచి కన్నీళ్లు విడిచి యెహోవా కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోవాలి. Praise Lord. నేను యథార్థ హృదయుడినై నీ సన్నిధిని ఎలాగున్నాను, ఎలాగ నడుచుకున్నాను, నీ దృష్టికి నేను అనుకూలముగా ఎలాగ నేను ప్రవర్తించానో అయ్యా నీకు తెలుసు కదా, నా బ్రతుకు నీకు తెలుసు కదా, నా జీవితం నీకు తెలుసు కదా, నా యొక్క ఆత్మీయ జీవితం నీకు తెలుసు కదా, నేను ఎలా బ్రతికానో నీకు తెలుసు కదా. మనుషులకు ఒకవేళ తెలియకపోయినా, మనుషులు ఒకవేళ నన్ను చూడకపోయినా, మనుషులు ఒకవేళ నన్ను గుర్తించకపోయినా, మనుషులు నా భక్తిని చూడకపోయినా, మనుషులు నా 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 ప్రార్థన జీవితాన్ని చూడకపోయినానయ్యా నీకు తెలుసు కదా నైనా, నా బ్రతికేంటో నీకు తెలుసు కదా, నా జీవితం ఏంటో నీకు తెలుసు కదా, నా యొక్క భక్తి ఏంటో నీకు తెలుసు కదా, కాబట్టి కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని చెప్పి ఈయనంటండి, చెప్పండి, కన్నీళ్లు విడిచాడు. కన్నీళ్లు విడిచి యెహోవా సన్నిధిని ప్రార్థించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు ఎందుకు కన్నీళ్లు విడిచాడు చెప్పాలి? మరణ భయము. మరణ భయం బహు భయంకరమైనది. మరణం అనేది అందరికీ వస్తుంది. కానీ మరణం అనగానే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న నా సహోదరి, నా సహోదరుడా, మరణం అనగానే నీకు నాకు కూడా భయంకరంగానే కనిపిస్తుంది. అయితే నేను ఒక మాట మీకు చెప్పాలనుకుంటూ ఉన్నాను. మరణము ఎవరినైనా భయపెడుతుంది. ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలించినటువంటి విక్టోరియా మహారాణి చివరి దినాల్లో ఉందట, మరణ పడక మీద ఉందట. మరణ పడక మీద ఉండి ఒక అనౌన్స్మెంట్ చేపించింది అధికారుల చేత, నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను ప్రపంచంలో ఉన్నటువంటి ఓ ఆల్మోస్ట్ టాపెస్ట్ డాక్టర్స్ ఉన్నారు కదా, మీరు వచ్చి గనక నన్ను బ్రతికిస్తే సెకండ్కి నేను ఇన్ని కోట్ల డాలర్స్ మీకు ఇస్తాను అని చెప్పి అనౌన్స్మెంట్ చేపించింది. ప్రపంచంలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ టాపెస్ట్ డాక్టర్స్ అందరూ కూడా ప్రయత్నం చేశారు, కానీ ఆమెను బ్రతికించటము వల్ల పడలేదు. ఆమె మరణానికి చెప్పండి వెళ్ళిపోయింది. బ్రతకాలనేటటువంటి ఆశ కొన్ని కొన్నిసార్లు మనకున్న దేవుని కృప లేకపోతే మనం బ్రతకటము చెప్పండి చెప్పండి అసాధ్యము. దేవునికి స్తోత్రం. ఆమె చనిపోయింది. ఆమె మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మహామహులు అందరూ కూడా చనిపోయారు. కొంతమంది ఏడుస్తూ చనిపోయారు, కొంతమంది భయపడుతూ చనిపోయారు, కొంతమంది చనిపోయిన తర్వాత ఏమవుతామో అన్నట్లుగా భీతి చెందుతూ చాలామంది చనిపోయారు. అయితే ఒక మాట మీకు చెప్పాలనుకుంటున్నాను ఈరోజు ఈ వర్తమానం ద్వారా. ఒకవేళ నీవు మరణానికి నేను భయపడితే, నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు నిన్ను ఏ విధంగా రక్షించగలడో ఈ రాత్రి ఈ రాత్రి వర్తమానం వింటున్న నీ జీవితంలో, లేకపోతే ఈ పగలు వర్తమానం వింటున్న నీ జీవితంలో ఆయన ఎటువంటి దేవుడో మీకు ఈ రాత్రి చెప్పబోతూ ఉన్నాను. శ్రద్ధగా మీరు వినాలని ప్రభు పేరట మీకు ప్రేమతో మనవి చేస్తున్నా. దేవునికి స్తోత్రం. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరో చెప్పనా? మృతిని గెలిచిన రాజు. దేవుని యొక్క వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటాము. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము దేవుని బిడ్డలారా ఐదో వచనంలో మనం చూడగలిగితే, మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము పదిహేను వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, మరణ భయము చేత దాస్యమునకు లోబడినటువంటి వారిని విడిపించేటటువంటి దేవుడైనా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరణ భయము చేత ఓ ఎవరైతే పీడించబడుతున్నారో అటువంటి వారిని విడిపించేటటువంటి దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, మరణమును నిరర్ధకము చేసినటువంటి దేవుడు ఆయన. తిమోతికి వ్రాసినటువంటి రెండవ ఉత్తరం మొదటి అధ్యాయము పదో వచనంలో మనం చూడగలుగుతున్నాం. మరణమును నిరర్ధకము చేసి జీవమును జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తీసుకొచ్చెను. మరణమును నిరర్ధకము చేసిన దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తనకారుడు అంటాడు తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూస్తే దేవుని బిడ్డలారా, మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఆయన ఉద్ధరించువాడు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, నీవు మరణ భయముతో భయపడుతూ ఉన్నా, నాకు వచ్చినటువంటి రోగం హిజ్కియా వలె ఇది ఒక మరణకరమైన రోగం. డాక్టర్లు సర్టిఫై చేశారు, అమ్మా నీ వ్యాధి తగ్గదు, అమ్మా నీవు ఇంకా బ్రతకవు, కొన్ని నెలలే బ్రతుకుతా, లేదా కొన్ని వారాలే బ్రతుకుతా, లేకపోతే ఈ సంవత్సరమే నీకు ఆయుద్ధార్థాన్ని దేవుడు నిర్ణయించాడు, తర్వాత నువ్వు చనిపోతావు.
డాక్టర్లు సర్టిఫై చేశారు నువ్వు చనిపోతావని చెప్పి. కానీ నా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో చెప్పనా, మరణ ద్వారమున నిన్ను ప్రవేశించకుండా నా దేవుడు ఉద్ధరించునుగాక. నీ జీవితంలో నీకు ఎదురవుతున్నటువంటి ఆ మరణ భయాన్ని నా దేవుడు తప్పించునుగాక. ఈ వాక్యాన్ని వింటున్న నా సహోదరి, నీవు హిజ్కియా వలె, సహోదరుడా హిజ్కియా వలె నువ్వు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసే అనుభవాలు నువ్వు సంపాదించుకోవాలి. మరణ ద్వారమున ప్రవేశించకుండా నిన్ను దేవుడు ఉద్ధరిస్తాడు. ఈ వాక్యాన్ని చెబుతున్న నా జీవితంలో ఒక విషయాలు మీకు నేను చెప్పాలనుకుంటూ ఉన్నా. నేను ఇంచుమించుగా సేవా పరిచర్యకు వచ్చి దేవుని బిడ్డలారా ఇరవై వత్సరాలు అవుతుంది. దేవుని ఎరగని ప్రజల మధ్యలో మేము సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. దేవుడు నన్ను వాడుకుంటూ ఉన్నాడు. అనేక స్థలాలకు వెళ్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాలు ప్రకటిస్తూ ఉన్నాం. యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా బ్రతుకుతూ ముందుకెళ్తున్నటువంటి సేవా జీవితం. ఎవరిని కూడా చేయి చాపి అడిగేటటువంటి పరిస్థితులు నా జీవితంలో లేవు. ప్రభు మహాకృపను బట్టి అనేక మందికి మేము సేవలో సహాయం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేనైతే ఆత్మను సంపాదించగలిగాను కానీ లోక సంబంధమైన ధనాన్ని సంపాదించలే. అనేక చోట్లలో దేవుని వాక్యాన్ని ప్రకటించగలిగాం. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఏం జరిగిందని ఆలోచన చేస్తే బిడ్డలారా, ఇంత భక్తి ఇంత సేవ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అక్టోబర్ నెల పద్దెనిమిదో తారీఖున నేను ఒక చోట ఆన్లైన్ ప్రేయర్కి వెళ్ళి వాక్యం చెప్పి వచ్చేసాను. పగలొచ్చాను. ఆ సాయంకాలం మరలా మన పరిచర్యలో ఒక బర్త్డే కూటం ఉంటే అక్కడికి నేను బయలుదేరి వెళ్ళాలి. అయితే ఏం జరిగిందని ఆలోచన చేస్తే బిడ్డలారా, నేను ఒకసారి సేవింగ్ చేసుకుందాము కదా అని చెప్పి అద్దం ముందు అద్దం తీసుకొచ్చి నేను చేసుకుంటూ ఉన్నా. అప్పుడు ఇక్కడ ఈ కంఠం దగ్గర వాపు కింద వచ్చింది. దగ్గుతుంటే పైకి వస్తుంది. ఏంటి ఇలా పైకి వస్తుందని ఆ రోజు పట్టించుకోలే. మా పాస్టమ్మ గారికి చెప్పాను. ఆవిడ కూడా ఏమన్నారంటే, ఏం లేదులేండి, నిద్ర లేదు కదా, ఒకవేళ అలా వచ్చి ఉంటుందేమో అని చెప్పారు. సరేనని చెప్పి ఆ రోజు వెళ్ళిపోయాం. తర్వాత ఇంకా అది తగ్గలేదు. రెండు రోజుల తర్వాత మళ్ళీ ఏం జరిగిందని ఆలోచన చేస్తే, మా పెద్ద అబ్బాయికి జ్వరం వస్తే ఆయన హాస్పిటల్ తీసుకెళ్తే గొప్ప నాకు గుర్తుకొచ్చింది, నాకు వాపు ఉంది కదని ఆ డాక్టర్ గారికి చూపిస్తే ఆయన అన్నాడు, పాస్టర్ గారు దీన్ని నిర్లక్ష్యం చేయకండి, దీనికి సూది పరీక్ష ఎఫ్ఎన్ఏ టెస్ట్ చేయించాలి అన్నాడు. అప్పుడు వెంటనే నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఆ సూది పరీక్ష చేస్తే ఆ సూది పరీక్షలో తేలినటువంటి విషయం ఏంటి చెప్పనా, మీకు క్యాన్సర్ వచ్చింది అన్నారు. ఒక్కసారిగా మాటలు విన్నా నేను కృంగిపోయాను, చాలా వేదన పడ్డా, చాలా కంగారు పడ్డా. ఎందుకంటే వేరే భాగంలో ఏదైనా వస్తుంది వేరే విషయం, ఎక్కడొచ్చింది చెప్పండి, ఇక్కడ. అప్పుడు చాలా కలవరానికి గురయ్యా.
నేను కన్నీళ్లు పెట్టాను, ప్రార్థన చేశాను. ఆపరేషన్ చేయించాలంటే డబ్బులు కావాలి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో. అయితే దేవుడు నన్ను తల్లి గర్భములోనే ప్రేమించాడు. ఎన్నో అపాయాల నుండి, ఎన్నో ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి నన్ను తప్పించాడు. నా యవ్వన కాలంలో నేను ప్రభువు కొరకు నా జీవితాన్ని సమర్పించుకున్నాను. నేను పద్దెనిమిదో సంవత్సరంలోనే ప్రభువుని నా సొంత రక్షకుడిగా నేను అంగీకరించాను. దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నాను, దేవుని సేవ చేయగలుగుతున్నాను. ఈ కష్టం వచ్చింది. నేను ఎందుకు బాధపడ్డాను, కలవరపడ్డాను, కన్నీళ్ళు పెట్టాను అంటే నేను చచ్చిపోతానని కాదు. చచ్చిపోతానని తెలుసు, ఎప్పుడు చచ్చిపోతానని తెలియదు, కానీ చిన్న వయసు నాది. చనిపోతే కనుక సేవ ఏమవుతుందనేటటువంటి కలవరం, పరిచర్య ఏమవుతుందనేటటువంటి కలవరం. పిల్లలేమో చాలా చిన్న పిల్లలు, వాళ్ళు ఎలా సేవ చేయగలుగుతారు అనేటటువంటి ఒక కలవరం. అంతే తప్ప చచ్చిపోతే నేను నరకానికి వెళ్తానంటే, చచ్చిపోతానని నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి? ప్రభు రాజ్యానికి వెళ్తాను. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటే నాకు వచ్చిన ఈ వ్యాధిని బట్టి కొంతమంది అనుకున్నారు, నాకు కావలసిన వారు కొంతమంది బంధువులు, అయ్యి వీడు చచ్చిపోతాడేమో అనుకున్నారు. ఇంక వీడు హాస్పిటల్కి వెళ్తాడు తిరిగి రాడు అనుకున్నారు. కొంతమంది విశ్వాసులు కూడా ప్రచారం చేశారంట, మా పాస్టర్ గారికి ఏమొచ్చింది, క్యాన్సర్ వచ్చిందంట, ఇంకా ఆయన బతకడు, హైదరాబాద్ వెళ్ళాడంట, వస్తే ఎలా వస్తాడో తెలియదు. కొంతమంది ఉంటారండి, కొంతమంది మన గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తారు. మనకి ఏదైనా వచ్చింది అనుకోండి ఇంక అయిపోయినట్టే అన్నట్టుగా ప్రచారం చేస్తారు. కొంతమంది నేను చేస్తున్న పరిచయం లాక్కోవడానికి కొంతమంది గుంట నక్కల్లాగా ఎదురు చూశారు. మా మనకు కావలసినటువంటి వారే. నేను ఎంత కష్టకాలంలో ఉంటే నేను అయిపోతానేమో కాబట్టి వీడి పరిచయం లాగేసుకుందామని చెప్పి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు. కొంతమంది సక్సెస్ అయ్యారు అనుకోండి, ఓ పది పర్సెంట్ సక్సెస్ అయ్యారు అందులో. కానీ నా దేవుడు నన్ను ప్రేమించాడు. నేను కలవరాలతో, నేను ఎంతో కన్నీటితో ప్రార్థన చేశాను. దేవుని బిడ్డలారా, చివరికి ఏం జరిగిందని ఆలోచించి ప్రభు నాకు ఇచ్చినటువంటి పరిచర్లో ఉన్న విశ్వాసులు అందరూ కన్నీళ్లు పెట్టారు. సేవకులు కొంతమంది కన్నీళ్లు పెట్టారు, ప్రార్థన చేశారు. నేను కూడా హిజ్కియాను గుర్తు చేసుకున్నానండి. ఓయ్ గుర్తు చేసుకుని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాను, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. ప్రభు నీ చిత్తం నాయన, బ్రతికితే నీ సేవ చేస్తా, బ్రతికితే నీ కృపలో నన్ను బ్రతికించు, నీ పరిచర్య చేస్తా. కొంతమంది డాక్టర్లు భయపెట్టారు చెప్పనా, అయ్యా ఇక్కడ ఆపరేషన్ చేస్తారు కదా, ఇక్కడే వోకల్ కార్డ్స్ ఉంటాయి, మరి మన ఆపరేషన్ చేసాడు జస్ట్ ఏమైనా టచ్ చేశారనుకో మీరు మాట్లాడడం కూడా కష్టమే అన్నారు. ఇంకా భయం వేసింది, ఎందుకంటే ఆపరేషన్ సక్సెస్ అయితే అది వేరే విషయము, ఒకవేళ సరిగా ఆపరేషన్ చేయకపోతే కనుక ఒకవేళ ఏమైనా అయితే ఎలాగ ప్రభు నీ సేవ చేయాలి కదా, నేను నేను మాట్లాడాలి ప్రభు అని చెప్పి ఏడ్చానండి. నీ సేవ చేయాలి ప్రభు అని ఏడ్చాను.
దేవుని మహాకృప. ఇలా మాట్లాడుతున్నానంటే నా దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యమండి. మీతో మాట్లాడగలగడానికి ఆయన ఇచ్చిన గొప్ప మరో పునర్జన్మ దేవుడు నాకు ఇచ్చాడు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం పదో నెల ఏమండి అక్టోబర్ నెల ముప్పై ఒకటో తారీఖున హైదరాబాద్లో నా కంఠానికి ఆపరేషన్ జరిగింది. విశ్వాసులు కన్నీళ్ళు పెట్టారు. ఆర్థికంగా చెప్పాను కదా, ధనాన్ని సంపాదించలేదు. మా సంఘ బిడ్డలు విలువైనటువంటి సహకారము అందించారు. నేను వారందరికీ మరొకసారి నేను శిరస్సు వంచి నేను వందనాలు చెబుతున్నాను. వారందరూ నా కొరకు ప్రార్థించారు, ఉపవాసాలు ఉన్నారు, కన్నీళ్ళు పెట్టి అయ్యో మా ఆత్మీయ తండ్రి ఏమైపోతాడో, అయ్యో మా సంఘ కాపరి ఏమైపోతాడో, బిడ్డలు ఏమైపోతారని వాళ్ళు ఏడ్చారు. ఎంతగానో నా పట్ల వారు చూప చూపిన ప్రేమ, నేను చేసిన ప్రార్థన నా దేవుడు విన్నాడు, ఆయన దాటిపోలేదు. దేవునికి స్తోత్రం. ఆపరేషన్ అయ్యింది. దేవుని ఉచితమైన మహాకృప. ప్రభు నేను మాట్లాడాలనేమనుకున్నాను కదా, మూడో రోజునే డాక్టర్లు వచ్చి నన్ను మాట్లాడించారు. నేను మాట్లాడాను. అమ్మయ్య, నా దేవుడు నన్ను బలపరిచాడు. దేవునికి స్తోత్ర. దేవుని బిడ్డలారా, కాబట్టి నేనేమంటున్నా చెప్పునా, ఇటువంటి అనారోగ్యాలు నీ జీవితంలో ఒకవేళ ఎదురవుతున్నాయేమో, ఇటువంటి కుదరని సమస్యలు నీ జీవితంలో ఎదురవుతున్నాయేమో, బైబిల్ చెబుతుంది ఆయన మరణము ద్వారము గుండా నిన్ను ప్రవేశించకుండా ఆయన ఉద్ధరిస్తాడు. ఆయన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కీర్తనకారుడు ఏమంటాడని ఆలోచన చేస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసాం కదా తొమ్మిదవ అధ్యాయంలో పద్నాలుగు వచనంలో మరణ ద్వారం ఆయన ప్రవేశించకుండా ఉద్ధరిస్తాడు. అలాగే పౌలు భక్తుడు రోమీయులకు రాసినటువంటి పత్రి పత్రికలో నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో ఏం చెప్తాడని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, మృతులను ఆయన సజీవులుగా చేస్తాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఇరవై ఇరవై వచనంలో ఉంది ఒక మాట ఏంటి అంటే, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. దేవునికి స్తోత్ర. ఏ వైద్యుడు ఒకవేళ ప్రయత్నం చేయొచ్చేమో, దేవుని కృప లేకపోతే నువ్వు బ్రతకలేవు. నేను బ్రతకలేదు, నేను బ్రతికానంటే దేవుడి కృప. ప్రభు నన్ను బ్రతికించాడు. డాక్టర్లు కూడా వైద్యం ఎలా చేస్తారు? దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి. ఏమండి, ఇంకా మనం చూస్తే కీర్తన నలభై ఎనిమిది పద్నాలుగులో మనం చూస్తాము, మరణము వరకు ఆయన మనల్ని నడిపిస్తాడని దేవుని వాక్యంలో రాయబడింది. మరణము వరకు సదాకాలము మనకు దేవుడు ఉన్నాడు, మరణము వరకు ఆయన మనల్ని నడిపిస్తాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తన నూట పద్దెనిమిది పద్దెనిమిదిలో మనం చూస్తాము, ఏమండి, యెహోవా నన్ను కఠినముగా శిక్షించను కానీ ఆయన మరణమునకు నన్ను అప్పగించలేదు. దేవునికి స్తోత్రం. మరణమునకు అప్పగించని దేవుడు ఈ రాత్రి ఈ పగలు ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మరణ భయం నిన్ను ఆవరించిందేమో, నేను చనిపోతాను అనుకుంటున్నావేమో, దేవుని వాక్యం చెబుతుంది ఆయన నిన్ను మరణానికి అప్పగింపడు.
ఆయన నిన్ను బ్రతికించబోతున్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేయండి, విశ్వాసంతో అడగండి. ప్రభు మీకున్న ప్రతి మరణ భయముల నుండి ఆయన మిమ్మలను విడిపించునుగాక, ఆయుస్సును మీకు అనుగ్రహించునుగాక, స్వస్థత మీకు కలుగు చేయునుగాక. ప్రతి దీర్ఘకాలికమైన అనారోగ్యం ఏదైతే వైద్యులు చెప్పారో నువ్వు చనిపోతావని చెప్పి ఆనబెట్టి దైవ జనుడిగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, నా దేవుడు మీకు ఆయుష్కాలమును పెంచునుగాక. మీరు జీవించే సంవత్సరముల సంఖ్య నా దేవుడు అధికము చేయునుగాక. ఈ రాత్రి దైవజనుడిగా ఆ విధంగా మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాను. ప్రభు మీకు ఇచ్చిన స్వస్థత, ప్రభు మీకు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి ప్రభుని స్తుతించండి. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. ఎవరెవరైతే బలహీనులుగా ఉన్నారో మీరందరూ కూడా ఏకీభించండి. నన్ను బ్రతికించిన దేవుడు మిమ్మల్ని కూడా బ్రతికిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి నీ దైని సేవకుడిగా అయ్యా మరి బిడ్డలందరి కొరకు నేను ప్రార్థించుచున్నాను. అలాగే నేను పగలు కూడా వర్తమానాలు చూసి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములోనైనా బిడ్డలకున్న ప్రతి బలహీనత నుంచి వారిని మీరు విడిపించుదురుగాక. తల మొదలుకుని అరికాలు వరకు ఏ బలహీనత అయితే, ఏ సమస్య అయితే నేను వారిని భయపెడుతూ ఉందో నాయన, థైరాయిడ్ సమస్యల నుండి, ఓ నైనా షుగర్ నుండి, బీపీ నుండి, కిడ్నీ సమస్యల నుండి నాయన యేసు నామములో వారిని మీరు విడిపించుదురుగాక. నన్ను క్యాన్సర్ నుంచి విడిపించావు నాయన, అలాగే నీ బిడ్డలను కూడా స్వస్థపరుచు నీకు వందన. స్త్రీల సంబంధమైన బలహీనతల నుంచి విడిపించు నాయన. ఏ వ్యాధైన అపవాది కార్యములు యేసు నామములో లయపరచబడును గాక. ఏ వ్యాధి అయితే బిడ్డలను భయపెడుతూ ఉందో, ఏ సమస్య అయితే బిడ్డలను భయపెడుతూ ఉందో, మరణానికి లాక్కెళ్ళిపోవడానికి ఏ దురాత్మ అయితేనైనా పురకలాడుతూ ఉందో, యేసు నామములో వారి దేహాల్లో ఉన్న ప్రతి దురాత్మ బయటికి పోవునుగాక. ఒక అద్భుతం జరుగునుగాక, విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. దైవజనుడిగా ఆనపెట్టి నాయన ప్రార్థన చేస్తున్నాను నాయన, బలహీనులందరినీ కూడా మీరు స్వస్థపరచండి నాయన. ప్రతి విధమైన రోగముల నుండి విడిపించండి, సహాయం చేసి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎవరైతే స్పాన్సర్ చేశారో ఆ కుటుంబమును దీవించండి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేసి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థన నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అతి వినయంగా అడిగి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వచనాలు ఈ వాక్యాన్ని వీక్షించిన మీ అందరికీ సర్వదా ప్రభు కృప తోడయుండునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే రేపు వారం కలుసుకుందాం. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఫలింప చేయునుగాక. ఆమేన్.